Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో ధనస్సు రాశి Sagittarius Zodiac sign వాళ్ళకి september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే కెరీర్ ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, అండ్ మీకు ఈ మంత్లో ఉన్న బ్లెస్సింగ్స్ ఏంటి, అండ్ మీకు ఈ మంత్లో వచ్చే బ్లాకేజెస్ ఏంటి, వాటి నుండి ఓవర్కమ్ అవ్వడానికి అడ్వైజెస్ ఏంటి, ఇవి మొత్తం క్లియర్గా అయితే చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబరు, నా మెయిల్ ఐడి అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రొవైడ్ చేశాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము కంప్లీట్గానే tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలని అనుకున్నా మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. అసలు ఫస్ట్ చూద్దాము september మంత్ మీకు ఎలా ఉండబోతుంది ప్రతి ఒక్క ఆస్పెక్ట్స్లో అని చెప్పేసి. 10 of Wands, okay, 9 of Wands, 7 of Pentacles, okay, Knight of Wands, 9 of Cups, okay, 7 of Wands. Okay, so ధనుసు రాశి మీకు కెరీర్ ఎలా ఉండబోతుంది సెప్టెంబర్లో అంటే పాజిటివ్గానే ఉంది అని చెప్పేసి అయితే చెప్పొచ్చు. అంటే ఏంటంటే మీకు కెరీర్లో ఇన్ని రోజులు ఏమన్నా బ్లాకేజెస్ ఉన్నాయి అని అనుకోండి, ఇప్పుడు ఆ బ్లాకేజెస్ పోతాయి. ఎవరైనా కూడా <coughs> మీకు ప్రీవియస్గా ఏమన్నా ప్రమోషన్స్ కానీ లేకపోతే ఇంక్రిమెంట్స్ కానీ అలాంటివి ఏమన్నా థింక్ చేస్తున్న వాళ్ళు, అంటే ట్రై చేస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఈ టైం మంచిగా ఉంది అన్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఇన్ని రోజులు పడిన కష్టానికి రిజల్ట్ అయితే వస్తుంది మీకు కెరీర్ రిలేటెడ్ అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసి ఇన్ని రోజులు ఇంకా ఏంటి రాలేదు ప్రాఫిట్ అన్నట్టు కొంచెంమంది అనుకుంటూ ఉంటారు కదా, అంటే బిజినెస్లో కొంచెం టైం పడుతుంది కదా ప్రాఫిట్ రావడానికి. సో ఈ టైం అనేది మీకు మంచి టైం అన్నట్టయితే చూపిస్తుంది దానికి.
అంటే ఇన్ని రోజులు మీరు పడిన కష్టానికి రిజల్ట్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది ఇక్కడ. ఈవెన్ న్యూ జాబ్ ట్రై చేస్తున్న వాళ్ళకి చాలా ఇంటర్వ్యూస్ ఇస్తున్నాము, ఏదో ఒక చోట మిస్ అవుతుంది, లాస్ట్ మినిట్లో పోతుంది అని అనుకుంటున్నారు అనుకోండి, మీకు కూడా ఇక్కడ జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి. అంటే ఓవరాల్ పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. అండ్ హెల్త్ విషయంకి వచ్చేసరికల్లా మీరు మీ హెల్త్కి వాల్యూ ఇవ్వట్లేదు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే కొంచెం బర్డెన్ తీసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. నేను ఇందాక కెరీర్ విషయంలో చెప్పాను కదా, మీకు ప్రీవియస్గా చేసిన దానికి రికగ్నైజేషన్ రాకపోవడం కానీ, ఎఫర్ట్స్కి రిజల్ట్స్ రాకపోవడం కానీ చేస్తున్నారని, దానివల్ల అంటే మీరు కెరీర్ మీద ఫోకస్ చేస్తూ మీ హెల్త్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే మీ ఫిజికల్ హెల్త్ ఎలా ఉంది అనేది పట్టించుకోకుండా మీరు వేరే వాటి మీద వర్క్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. వేరే వాటి మీద ఇన్ the sense career మీద కానీ, బిజినెస్ మీద కానీ, ఫినాన్షియల్ రిలేటెడ్ అనుకోండి, ఫినాన్షియల్ రిలేటెడ్ మీరు మనీ ఎర్న్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇప్పుడు కొందరు ఎలా అంటే ఒక జాబ్ తర్వాత ఇంకొకటి అట్లా చేస్తూ ఉంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి 9 to 6 అనుకోండి, 6 తర్వాత నుంచి 9 వరకు ఇంకొకటి చేయడం, పార్ట్ టైం జాబ్ కూడా చేయడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. మనీ ఎర్న్ చేయడానికి కొంచెం ఎక్కువ కష్టపడడం ఇలాంటివన్నీ. సో అవన్నీ చేస్తూ మీరు మీ హెల్త్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది, మీ ఫిజికల్ హెల్త్ని. సో కొంచెం హెల్త్ మీద కూడా టేక్ కేర్ చేయండి అన్నట్టయితే ఇక్కడ నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఫినాన్షియల్గా గ్రోత్లో ఉండాలి, కరెక్టే కాదన్నాను, కానీ ఫినాన్షియల్గా మీరు మనీ ఎర్న్ చేసే దాంట్లో పడి మీ హెల్త్ని ఎఫెక్ట్ చేసుకుంటే ఎలా చెప్పండి. సో అందుకే ఇక్కడ మీ ఫిజికల్ హెల్త్ని మీరు కొంచెం కేర్ తీసుకోండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీ రిలేషన్షిప్కి వచ్చేసరికి అంతా ఇక్కడ కూడా నాకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి మీకు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే రిలేషన్షిప్ మీద ప్రీవియస్గా కొంచెం వర్క్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళకు గ్రోత్ అయితే కనిపిస్తుంది. ఇన్ని రోజులు గ్రోత్ కనిపించలేదని అనుకున్నారనుకోండి, ఇక్కడ చూసారు కదా మీరు ఇక్కడ ఎఫర్ట్స్ పెడుతున్నారు, పెట్టినా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీకు గ్రోత్ కనిపించడానికి టైం పడుతుంది కదా. సో ఆ గ్రోత్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. అండ్ not only that, నాకు ఎందుకో మెసేజ్ వచ్చింది, ఎవరైనా మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్నారు, మ్యాచెస్ చూస్తున్నారు అని అనుకున్న వాళ్ళకు కూడా మ్యారేజ్ సెట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్నట్టయితే నాకు ఈ september లో మీకు చూపిస్తుంది. అంటే ఏంటంటే మీకు ఇప్పుడు కన్ఫర్మేషన్ వచ్చేసి దాని తర్వాత మీరు మ్యారేజ్ చేసుకోవడానికి డేట్స్ ఫిక్స్ చేసుకోవడం అలాంటివన్నీ ఉన్నాయి కూడా అన్నట్టు అనిపిస్తుంది. వేరే జోడియాక్ సైన్స్ వాళ్ళకి ఏ మెసేజ్ రాలేదు, కానీ మీకు ఎందుకో మీ దాంట్లో ఇది కనిపిస్తుంది.
అండ్ మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, మీకు ఇందాక చెప్పాను కదా, వర్క్ రిలేటెడ్ కానీ and relationship related or else marriage related కానీ మీకు ఆ రిజల్ట్స్ చాలా తొందరగా వస్తాయండి. అది మీకు ఇక్కడ బ్లెస్సింగ్. ఇక్కడ బ్లాకేజెస్ ఏంటి అని అంటే, మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొంచెం మనీ ఉంది, కానీ మీరు దాన్ని ఇంకా ఎక్కువ మనీ చేసుకోవాలని చెప్పేసి ఎక్కువ కష్టపడుతూ ఉంటారు కదా. అప్పుడు దాని మీనింగ్ ఏంటి అంటే మీకు ఉన్న మనీతోటి మీరు సాటిస్ఫై అవ్వట్లేదు. సో అలానే మీకు నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను మనీ రిలేటెడ్ అని చెప్పేసి. సో వేరే దాంట్లో కూడా మీకు సాటిస్ఫాక్షన్ లేదు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. మీ దగ్గర ఉన్న వాటితోటి మీకు సాటిస్ఫాక్షన్ లేదు అన్నట్టు మీరు థింక్ చేస్తున్నారు. సో అలా అయితే చేయకండి అన్నట్టు ఇక్కడ మీకు చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న వాటికి మనం వాల్యూ ఇచ్చామనుకోండి, ఆ వాల్యూ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకు అవి ఇంప్రూవ్ అవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర కొంచెం మనీ ఉంది, దాన్ని మంచిగా వాల్యూ ఇచ్చేసి నా దగ్గర మనీ ఉంది, నా థింగ్స్కి అదే ఏమంటారు నా అవసరాలకి సరిపోతుంది, thank you universe నాకు ఈ మనీ ఇచ్చినందుకు అన్నట్టు. సో ఇలా చూపించామనుకోండి యూనివర్స్కి, సో అప్పుడు యూనివర్స్ ఇంకా ఎక్కువ, అంటే మనకు ఉన్నదానికి మనం వాల్యూ ఇవ్వాలి ఫస్ట్, ఇచ్చిన తర్వాతనే దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఎక్కువగా థింక్ చేయాలి. నాకు ఎందుకో ఇక్కడ మీకు ఆ వాల్యూ ఇవ్వట్లేదు మీరు మీ లైఫ్లో ఉన్న వాటికి అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే మీ లైఫ్లో ఉన్న వాటికి మీరు వాల్యూ ఇవ్వండి, దాని తర్వాత ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే, సో ఎస్, ఇక్కడ మీకు అడ్వైస్ కూడా ఇదే చూడండి, మీకు ఉన్న వాటికి మీరు నెగ్లెక్ట్ చేయకూడదు, ఉన్న వాటిని మీరు నెగ్లెక్ట్ చేయకూడదు, ఉన్న వాటికి వాల్యూ ఇచ్చి వాటిని ఇంక్రీజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఓకే, సో ఇంకా చూద్దాము మీకు ఈ september మంత్ ఏమున్నాయి అని చెప్పేసి అయితే. Six of Pentacles, Two of Swords, Wheel of Fortune. నేను ఇందాక చెప్పాను కదా మనీ రిలేటెడ్ థింగ్స్ మీకు పాజిటివ్గా ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ చూడండి, మనీ రిలేటెడ్ థింగ్స్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే కంప్లీట్ చేంజ్ అనమాట. అంటే మీకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పేసి. మీరు ఏదో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు కెరీర్ రిలేటెడ్, ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూసారా, కెరీర్ రిలేటెడ్ మళ్ళీ Pentacles card and Wheel of Fortune card. దీంతో ఏంటంటే కన్ఫర్మేషను మీకు కెరీర్ రిలేటెడ్ అంటే మనీ రిలేటెడ్ అయితే పాజిటివ్ సైన్స్ చూస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీకు ఏమన్నా ప్రమోషన్స్ కానీ ప్రాఫిట్స్ కానీ సో ఇట్లా అన్నమాట, మనీ రిలేటెడ్ మీకు పాజిటివ్ థింగ్స్ జరుగుతాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది.
సో మనీ రిలేటెడ్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. అండ్ ఈవెన్ లవ్ రిలేటెడ్ కూడా, రిలేషన్షిప్ రిలేటెడ్ కూడా చాలా చాలా పాజిటివ్గా ఉంది. అవన్నీ చూసి మీరు కొంచెం ఏమంటారు హెల్త్ మీద కేర్ తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి, మీకు ప్రజెంట్ ఉన్న వాటికి గ్రాటిట్యూడ్ అయితే ఖచ్చితంగా పే చేయండి. Okay, Hanged Man, okay, King of Wands and Eight of Swords. నేను చెప్పాను కదా ఇందాక, మీరు ఏమంటారు హెల్త్ రిలేటెడ్ కొంచెం కేర్ తీసుకోవట్లేదు అని చెప్పేసి. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషను. అంటే మీరు ఎక్కువ ఏమంటారు ఫోకస్ చేయట్లేదు, వదిలేశారు అన్నట్టు చూపిస్తుంది. ఇక్కడ కూడా చూశారు కదా, ఈమె తన స్ట్రక్ అయిపోయింది తనంతకు తానే అన్నట్టు. అంటే ఏంటంటే మీరు హెల్త్ రిలేటెడ్ కొంచెం కేర్ తీసుకోవాలి, ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ స్టేజ్కి రావాలి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇతను చూసారా ఎంత ఫిట్గా ఉన్నారో, ఎంత హెల్తీగా ఉన్నారో. సో మీరు కొంచెం హెల్త్ రిలేటెడ్ కేర్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. Nothing more than that. ఇంకా చూద్దాము. Queen of Cups, Four of Cups, wow, again Nine of Cups. ఇక్కడ చూసారా, రిలేషన్షిప్ విషయంలో మీకు అన్ని కప్స్ ఎనర్జీసే వచ్చాయి. ఇంకెందుకు పాజిటివ్గా ఉండలేదు చెప్పండి. మీరు ప్రీవియస్లో ఇలాంటి సిచ్యువేషన్లో ఏమన్నా ఉన్నారు అని అంటే మాత్రం బయటికి రండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. బయటికి వస్తారు యాక్చువల్లీ. అంటే ఏంటంటే కొంచెం మూడీ సిచ్యువేషన్లో అలాంటివి ఏమన్నా ఉంటే ఆ సిచ్యువేషన్లో నుంచి బయటికి వస్తారన్నట్టయితే చూపిస్తుంది. So Nine of Cups, again Nine of Cups వచ్చింది. And Queen of Cups, Queen of Cups అంటే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ రిలేషన్షిప్ విషయంలో. మీరు ఎవరినన్నా లవ్ చేస్తున్నారు అంటే అది జెన్యున్గా లవ్ చేస్తున్నారు అనడానికి ఇది మీనింగ్ అనమాట. అంటే మీరు ఎవరినన్నా లవ్ చేస్తుంటే వాళ్ళనైతే జెన్యున్గా లవ్ చేస్తున్నారని. లేదు మ్యారేజ్ రిలేటెడ్ కూడా చెప్పాను కదా, తర్వాత మీరు మీకు వచ్చే పార్ట్నర్ని కూడా జెన్యున్గా లవ్ చేస్తారు అన్నట్టే ఇది చూపిస్తుంది. సో రిలేషన్షిప్ విషయంలో కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంది. అండ్ కెరీర్ కూడా చాలా పాజిటివ్గానే ఉంది. బట్ మీరు చేయాల్సింది ఒక్కటే, గ్రాటిట్యూడ్ పే చేయడం అండ్ మీ హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకోవడం, అంతే. Ace of Pentacles, Four of Pentacles, okay, the Fool, okay.
ఇదేంటంటే నేను ఇందాక చెప్పాను కదా మీకు ఈ చేంజెస్ అన్నీ కొంచెం తొందరగా వస్తాయి అని చెప్పేసి. సో మీరు ఇలా ఏమంటారు హోల్డ్ చెయ్యకండి అన్నట్టయితే అనిపిస్తుంది. న్యూ బిగినింగ్స్ వస్తాయి, మనీ రిలేటెడ్ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది అది ఇది అని చెప్పాను కదా. అండ్ ఇలా హోల్డ్ చేయకండి మనీని అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. ఏది ఇది card, so 6 of pentacles card వచ్చింది కదా, మీకు అబండెన్స్ వస్తుంది మనీ రిలేటెడ్. వచ్చిన తర్వాత మీరు అంతా మొత్తం కంప్లీట్గా మీరు ఇలా హోల్డ్ చేయకుండా కొంచెం డొనేషన్స్ చేయండి అనడానికి ఈ మెసేజ్ వచ్చిందనమాట. అంటే మీకు వచ్చిన మనీలో కొంచెం డొనేషన్స్కి కూడా యూస్ చేయండి అన్నట్టు యూనివర్స్ చెప్తుంది. అంటే ఏంటంటే డొనేషన్స్ చేస్తే మనకు పాజిటివిటీ వస్తుందన్నమాట. మన లైఫ్లో నెగిటివిటీ నుంచి మనం బయటపడడానికి అదొక ఏమంటారు ఒక ఆప్షన్ అనమాట, అంటే ఒక దారి. సో ఇక్కడ ఇంకేం చెప్పాలి, పూల్ కార్డ్ చూసారు కదా, ఇంత కేర్లెస్గా ఉన్న పర్సన్, కేర్లెస్ అని కాదు కానీ మీరు అంత రిలాక్స్గా ఉంటారు ఈ మంత్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఆబ్వియస్లీ మనీ ఎక్కువ వస్తుంది అని అంటే రిలాక్స్ అయితే అవుతారు కదా. సో అదైతే చూపిస్తుంది నాకు ఇక్కడ. ఇంకా చూద్దాము. Two of cups, okay okay, knight of wands, again knight of wands energy, two of pentacles energy. So నేను ఇందాక చెప్పాను కదా మీకు చేంజెస్ తొందరగా వస్తాయి ఈ september లో అని చెప్పేసి. సో ఇది అదే చూపిస్తుంది. అండ్ మీరు బ్యాలెన్సింగ్గా ఉంటారు అని చెప్పేసి చూపిస్తుంది. అంటే ఇక్కడ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ వచ్చింది కదా, ఆ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో నుంచి బయటికి పడతారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అఫ్ కోర్స్ లవ్ అయితే నేను ఆల్రెడీ చెప్పాను కదా, ప్యూర్ లవ్ అయితే మీ దగ్గరకు వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. ఓకే, ఇంకా చూద్దాము. ఓహో, కార్డ్స్ చాలా షఫుల్ అవుతున్నాయి. మీ ఎమోషన్స్ చాలా హైలో ఉన్నట్టున్నాయి ఈరోజు. అఫ్ కోర్స్ న్యూ మూన్ ఉంది కదా రేపు, ఆబ్వియస్లీ అందరివి అయితే ఉంటాయి. ఓకే ఓకే, నేను ఇందాక చెప్పాను కదా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తోటి సడన్ చేంజెస్ అని. సో నాకు ఇక్కడ same tower moment, sudden changes ఉంటాయి. మీరు ఏదో ఎండ్ అయిపోయింది సిచ్యువేషన్ అని అనుకునేది కూడా పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ప్రీవియస్గా ఏమైనా సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయిందని అనుకున్నారు టవర్ మూమెంట్ వల్ల. సో ఆ సిచ్యువేషన్లో నుంచి బయటకు వచ్చేసి ఒక పాజిటివ్ సిచ్యువేషన్కి వస్తారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే మేబీ మీ లైఫ్లో ఏమైనా నెగిటివ్ సిచ్యువేషన్ ఉందనుకోండి, ఆ సిచ్యువేషన్ కంప్లీట్గా పాజిటివ్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఏంజల్ మెసేజ్ అయితే ఒకటి చూద్దాము మీకోసము, september మంత్లో ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తాయి అని చెప్పేసి.
ఓన్లీ వన్ మెసేజ్ అయితే చూద్దాం మనము. There is something better. So ఇంత స్టార్టింగ్ నుంచి అంత రీడింగ్ అంతా పాజిటివ్గానే వచ్చింది కదా. సో ఏంజల్ మెసేజ్ కూడా మీకు పాజిటివ్గానే వచ్చిందండి. There is something better. నేను ఇందాక చెప్పానా, నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు, సడన్ చేంజ్ ఉంటుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది. సో నెగిటివ్ ఎనర్జీ నుంచి పాజిటివ్గా వస్తుంది. అండ్ ఇక్కడ లవ్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంది అని చెప్పాను. ఫినాన్షియల్ రిలేటెడ్ మీకు గ్రోత్ ఉంటుందని చెప్పాను. కొంచెం జస్ట్ గ్రాటిట్యూడ్ పే చేసేసేయండి, మీకు అన్నీ ఇంకా పాజిటివ్గా జరుగుతాయి అన్నట్టయితే ఇక్కడ ఏంజల్స్ కూడా చెప్తున్నారు. సో ఇది ధనుసు రాశి మీ రీడింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఈ రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.